సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని మద్దికుంట గ్రామంలో ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్ ఎండి మోయిన్ పాషా ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్ ముఖ్య బృందం పిలుపు మేరకు ఫైనల్ క్రికెట్ మ్యాచ్ కు హాజరయ్యారు బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఎంచ న్యాయవాది కోవ్వూరి సత్యనారాయణ గౌడ్ ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్ మోయిన్ పాషా టీచిఎఫ్ చైర్మన్ వెంకటరెడ్డి మాజీ ఎంపీటీసీ మమత ఉప సర్పంచ్ ఎండి ముగ్ధుమ్ మాజీ సన్మానించారు మరి చెప్పారు అందుకు నేను చాలా సంతోషపడ్డా ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలందరూ అందరూ తప్పుదారిన వెళ్తున్నారు ఎందుకంటే సమయం అనేది దుర్వినియోగం చేసుకుంటే చెడుదారే కనిపిస్తుంది క్రికెట్ అనేది చాలా నెది ప్రాసెస్ క్రికెట్ ఆడిన వాళ్ళకు తిండి మీద ధ్యాస ఉండదు దేని మీద ఉండదు సమయం అనుకోకుండా అయిపోతుంది కాబట్టి వాళ్ళకు ప్రతి నరు ప్రతి నరు అన్ని విధాలుగా వాళ్ళకు లా ఏ విధంగా మెదలాలి ఏ విధంగా ముందుకెళ్లాలనేది మనకు కనిపిస్తుంది ఆ యొక్క లక్షణాలు అనేటివి ఉంటాయి మరి దీన్ని అభినందించడానికి ఇక్కడికి మన ఎక్స్ ఎంపీటీసీ మమత గారు అదేవిధంగా మా మక్దుబాయ్ గారు విధంగా మరి సయ్యద్ అజీంబాయ్ గారు మరి ఇతరితర నాయకులు కూడా వచ్చారు అందులో ఈ యొక్క కార్యక్రమానికి బ్యాక్ బోన్ గా ఉన్నవారు కూడా హర్షద్ గారు వెంకటరెడ్డి ఫెరోజు యూసుఫ్ మొక్తార్ కలీం మరి ఇతర వ్యక్తులు కూడా మరి దీని అందరికీ ఎంకరేజ్మెంట్ గా ఊరు పట్టణంలో నుండి వచ్చినటువంటి స్థానికులు కూడా వాళ్ళు కూడా ఆసక్తిగా మా పిల్లలు ఏ విధంగా ఆడుతున్నారు అని చెప్పేసి మీ యొక్క ఉత్సాహాన్ని చూడడానికి ఇక్కడికి వచ్చారు వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా ఎందుకంటే ఇక్కడ గెలిచిన వారైనా చెందినవారైనా చెందిన వారైనా ఇద్దరిలో నుండి తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది ఎందుకంటే రేపు మీరు ఈ గ్రామం నుండి ఎనిమిది టీంలు ఇక్కడ పార్టిసిపేషన్ చేసి ఫైనల్ కి రెండు టీంలు వెళ్ళడం జరిగింది ఆ రెండు టీంలలో మత్తికుంట బాయస్ వారు అదేవిధంగా మద్దికుంట వరియర్స్ వారు మరి మద్దికుంట బాయస్ వారి యొక్క నైపుణ్యత మద్దికుంఠ వరియర్స్ వారి యొక్క నైపుణ్యత అనేది వాళ్ళ యొక్క ప్రదర్శనలో మనకు కళ్ళ కట్టినట్టుగా కనిపించింది రేపు ఈ యొక్క మదికుంట గ్రామం నుండి మండల స్థాయిలో గాని జిల్లా స్థాయిలో గాని రాష్ట్ర స్థాయిలో గాని క్రీడలు జరిగినప్పుడు అప్పుడు మీ దాంట్లోనే మీ దాంట్లోనే ఉన్న దాంట్లోనే ఏ టీమ్ లో ఒకరు బౌలర్ లో ఎక్స్పర్ట్ ఉంటారు ఒకరు బౌలింగ్ బ్యాటింగ్ లో ఎక్స్పర్ట్ ఉంటారు ఈ పదకొండు పదకొండు ఇరవై నాలుగు మందిలో నుండి ఒక బెస్ట్ సెలెక్షన్ టీం మీ మదికుంట నివాసులే డిసైడ్ చేస్తారు చేసినప్పుడు అప్పుడు అక్కడ ఆడాల్సింది ఒక మదికుంట గ్రామం నుండి వెళ్ళామన్న ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి దాన్ని దూరదృష్టి పెట్టుకొని ఏం చేయాలంటే మీరు ఎప్పుడై గాని ఇక్కడ ఇది ఒక ప్రాక్టీస్ ప్రాక్టీస్ కానీ భావించాలి ప్రాక్టీస్గా భావించేటప్పుడు మన యొక్క ప్రదర్శన పైన మన యొక్క ఆట పైన శ్రద్ధ ఉండాలి శ్రద్ధ అంటే మనం ఎక్కడ మిస్ చేస్తున్నాం ఏ మన యొక్క గ్రౌండ్ ఏ పరిస్థితి ఉంది గ్రౌండ్ ఏ గ్రౌండ్ని బట్టి మనం ఏ విధంగా అక్కడ ఏ బాల్ వేయాలి అనేది దాని కూడా చాలా ముఖ్యం కొన్ని సందర్భాలలో మనం ఎలాంటి బాల్ వేసినా కూడా అక్కడ గ్రౌండ్ అనేది సహకరించదు మనం ఎంత కింది నుండి ఓట్టినా కూడా గడ్డ వస్తుంది పూర్వకుడు కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మరి మనం యొక్క క్రీడ ఆడేటప్పుడు ఆ యొక్క క్రీడల మన యొక్క నైపుణ్యాన్ని చూపించాల్సి బాధ్యత ఉంటుంది మరి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళలో ఇద్దరి ఇద్దరి యొక్క ఒపీనియన్స్ కూడా నేను విన్నాను చాలా సంతోషం అనిపించింది మన ఊటమి చెందినటువంటి మద్దికుంట వరియర్స్ టీమ్ లీడర్ ఈ రోజు మా టైం బాగాలేదు దానికి నేను ఎందుకంటే టైం అనేది కూడా కలిసి రావాలి సో ఆ విధంగా తను ఇంకా స్పోర్ట్ స్పిరిట్ గా ముందుకు వెళ్తానని చెప్పేసి ఒక ఉత్సాహంగా ఆయన చెప్పడం జరిగింది మరి గెలిచిన వ్యక్తి కూడా నా యొక్క విజయానికి నా యొక్క టీం లీడర్లు అందరూ ఉన్నారని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాడు ఎందుకంటే ఒక ఆట గెలుపు అనేది ఒక్కరితో కాదు పదకొండు మంది కరెక్ట్గా ఆడితేనే ఆట గెలుస్తుంది సో ఆయన యొక్క చెప్పిన మాటల్లో ఇక్కడ ఈయన చెప్పిన మాటల్లో కూడా మనం నేర్చుకోవాల్సిన నీతి ఉంది ఎందుకంటే మనం ఎంత ఆడినా ఏం చేసినా కూడా మనకు టైం కూడా కలిసి రావాలి కాబట్టి వీటన్నిటినీ మెదులుకొని మదికుండా గ్రామస్తులు ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఊరుకుంటున్నాం మరి మీ అందరినీ ఉల్లాసంగా ఉత్సాహంగా తోని మన నజీర్ వారు ఎంతో ఉత్సాహంగా నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నా అందరికీ సమతాలలో ఒకరిని ఎక్కువ కాకుండా ఒకరిని తక్కువ కాకుండా అందరినీ దృష్టిలో పెట్టుకొని మంచి కామెంటరీ చేశాడు మరి మీ అందరికీ ఒక రథసార వివా మరి మోహిన్ పాషా గారు కూడా మరి ఆయన యొక్క ఎక్కడ తిరిగినప్పుడు అందరూ అందరూ పడుతున్నారు మరి అందరూ ఆటల్లో ముందుకు వస్తున్నారు మరి మా గ్రామస్తుల్లో మరి యువతకు ఒక క్రీడ ప్రదర్శన ఎందుకు రావద్దు క్రీడల లోపల వాళ్ళ లోపల చైతన్యం నిండాలి అనే ఒక భావంతోనే కానీ ఒకరిని తక్కువగా ఒకరిని ఎక్కువగా కాకుండా మీ అందరి లోపల ఐక్యత తీసుకురావడం కోసం మన మోహిన్ పాషా ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా మన గ్రామ గుర్తు పెట్టుకొని ముందుకు వెళ్తున్నాడు కాబట్టి ఈ రోజు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన బాధ్యత మన గ్రామస్తుల అందరికీ ఉన్నాయని చెప్పేసి నేను భావిస్తున్నా మరి ప్రత్యేకంగా వాళ్ళ యొక్క సమయాన్ని కేటాయించి మీ యొక్క ఆటను చూడడానికి మాజీ ఎంపీడీసీ గారు మమత గారు వచ్చారు అదేవిధంగా ఇక్కడ మాజీ ఉప సర్పంచ్లు కూడా వచ్చారు మొగ్దంబాయి గారు కూడా వచ్చారు మరి మండల్ ప్రెసిడెంట్ మండల్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు సరే వీళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే మీ యొక్క ఆట ఏ విధంగా ఉంది మీకు ఉత్సాహాన్ని నింపడానికి వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఊరు యొక్క పరువు ప్రతిష్టలు పేరు అనేది మీ పైన ఉన్నది కాబట్టి ఇంకా మంచి మంచి నైపుణ్యంతో రోజు ఫ్రెండ్లీ మ్యాచ్ ఫ్రెండ్లీ మ్యాచ్ సండే సండే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు బాగా ప్రాక్టీస్ చేయండి ప్రాక్టీస్ చేసి మంచిగా ఒక బౌలర్స్ బౌలర్స్ మన స్పేర్ లో కూడా ఉండాలి మంచి బౌలర్స్ రావాలి మంచి బ్యాట్స్మెన్స్ రావాలి మంచి ఎంపైర్లు కూడా రావాలి ఎందుకంటే ప్రతి పదకొండు మంది చేసేటువంటి ఈ యొక్క క్రికెట్ టీం ఆట ఏదైతే ఉందో అందరి పాత్ర అనేది నైపుణ్యత అనేది పెరగాలి రోజు రోజుకు అప్పుడే మనకు గెలుపులు అనేది మనకు దగ్గరకు వస్తాయి అంతేగాని ఏదో మనసులో ఇంటెన్షన్ పెట్టుకొని పోంగానే మనం సిక్స్ కొట్టేయాలి అని చెప్పేసి వెళ్తే అందులో మనం కొట్టచ్చు కొట్టకపోవచ్చు అదే ఆట మీద దృష్టి పెట్టినకు హండ్రెడ్ పర్సెంట్ గెలుపు అదంతా అదే వస్తుంది బాల్ ఏ విధంగా వస్తుంది అక్కడ క్రికెట్ గ్రౌండ్ ఏ విధంగా ఉంది ఆ క్రికెట్ గ్రౌండ్ వేసే బాల్ సపోర్ట్ చేస్తుందా సపోర్ట్ చేస్తలేదా ప్రతి దాని మీద ఒక వన్ టు నేను చూసినంత మటుకు మన వరల్డ్ కప్ మ్యాచ్లు కానీ ఇతర ఇతర మ్యాచ్లు కానీ అబ్జర్వేషన్ చేస్తుంటా ఆటగాడు అనే వ్యక్తి ఏం చేస్తాడంటే స్టార్టింగ్ క్లాస్ లో ఉంటాడు అబ్జర్వేషన్ చేస్తుంటాడు మనం చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అరే పొలియండు కొడతలేడు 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 అనుకుంటాం ఒక రెండు మూడు ఓవర్లు చూస్తాడు చూసిన తర్వాత తన ఆట ప్రభావం ఏంటిదో చూపెడతాడు ఏంటి ఎందుకు చూపెడతాడు అంటే ఒక రెండు మూడు ఓవర్లలో ఎవరు ఎట్లేస్తున్నారు అక్కడ గ్రౌండ్ స్పీచ్ ఎట్లుందో అదంతా అతనికి తెలిసిపోతుంది తర్వాత నెక్స్ట్ అతని యొక్క ప్రావీణ్యం ఏంటి అనేది చూపించి అతను అనుకున్న దానికన్నా ఎక్కువ రిజల్ట్స్ స్కోరింగ్ కూడా ఎక్కువ ఓకే సమయం కూడా మనకి అంటే ఈవినింగ్ టైం అయింది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రెజెంటేషన్ ఇవ్వబడుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా శాంతియుతంగా ఉండాలి అదే విధంగా అందరూ ఫ్రెండ్లీ నేచర్ తో ఉండండి మరి ఎందుకంటే గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉన్నా